అంచనాకు ప్రపంచ దేశాలు. ఏ దేశం ఎటువైపు? భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు వచ్చాయి. భారత్ ను ఢీకొట్టడం అసాధ్యమన్న విషయాన్ని గ్రహించిన పాక్ ఎన్నో దేశాల మద్దతు కోసం వేడుకుంటోంది. ఆఖరికి బంగ్లాదేశ్ సాయాన్ని కూడా అభ్యర్థించింది. టర్కీ మాత్రం ఆయుధాలు లేవంటూనే పాకిస్తాన్ కు భారీగా సాయాన్ని పంపించింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. పరిస్థితి చాలా సున్నితమైనదిగా మారింది. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చన్న టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇంతలో చైనా సంచలన నిర్ణయం తీసుకుంది. చైనా ప్రకటన పాకిస్తాన్ ఆశలపై నీళ్లు చల్లింది. నిజానికి జిన్పింగ్ పాకిస్తాన్ లో చాలా పెట్టుబడులు పెట్టారు కాబట్టి యుద్ధ భూమిలో పాకిస్తాన్ కు మద్దతిస్తారని పాకిస్తాన్ ఆలోచిస్తోంది. కానీ ఇక్కడ మద్దతు ఇవ్వడానికి బదులుగా చైనా యుద్ధం జరిగే అవకాశంపై తన వైఖరిని స్పష్టం చేసింది. చైనా మరోసారి తటస్థ వైఖరిని అవలంబించి రెండు దేశాలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసింది. ఈ ప్రాంతంలో శాంతిని పునరుద్ధరించడానికి సహాయపడే ఏ దశకైనా మద్దతిస్తామని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఏ క్షణంలోనైనా యుద్ధం ప్రారంభమవుతుందన్న అంచనాకు పలు దేశాలు వచ్చాయి. ఉగ్రవాదం విషయంలో భారత్ వైఖరికి ఇప్పటికే పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. భారత్ తప్పకుండా యుద్ధానికి దిగుతుందని పాకిస్తాన్ కూడా అంచనాకు వచ్చింది. భారత్ ను తట్టుకోవడం చాలా కష్టమన్న విషయం పాకిస్తాన్ కు తెలుసు. అందుకే ఎన్నో దేశాల మద్దతును పాకిస్తాన్ కోరుతోంది. సరిహద్దుల్లో సైన్యాన్ని మరింత పెంచినట్లు పాక్ రక్షణ శాఖ మంత్రి ఖాజా ఆసిఫ్ తెలిపారు. యుద్ధం జరిగితే అణ్వాయుధాలను రెండు దేశాలు ఉపయోగించే అవకాశం ఉందని, అందుకే యుద్ధాన్ని కోరుకోవడం లేదన్నారు. భారత్ ఏ క్షణమైనా దాడి చేస్తుందన్న భయంతో ఉన్న పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాలను రక్షించాలని వేడుకుంటోంది. చాలా దేశాలు పాకిస్తాన్ కు సాయం చేసేందుకు నిరాకరిస్తున్నాయి. అయితే భారత్ తో స్నేహం నటిస్తూనే టర్కీ హ్యాండ్ ఇచ్చింది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ భారత వ్యతిరేక విధానాన్ని మరోసారి రుజువు చేసుకున్నారు. పాకిస్తాన్ కు టర్కీ భారీగా ఆయుధ సామాగ్రిని పంపించింది. ఆరు ప్రత్యేక విమానాలు ఇస్లామాబాద్ చేరుకున్నాయి. అధునాతన డ్రోన్లను కూడా పాకిస్తాన్ కు పంపించింది టర్కీ. టర్కీ తీరుపై భారత్ భగ్గుమంటోంది. బాయ్కాట్ టర్కీ అన్న నినాదం మారుమోగుతోంది. టర్కీ వస్తువులను బహిష్కరించాలని పలు సంస్థలు పిలుపునిచ్చాయి. పాకిస్తాన్ కు చైనా నుండి కూడా డ్రోన్లతో పాటు ఇతర ఆయుధ సామాగ్రి అందింది. భారత్ కు అమెరికా, రష్యా, బ్రిటన్, ఆస్ట్రేలియాతో పాటు పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. చైనా మాత్రం డబుల్ గేమ్ కొనసాగిస్తోంది. పహల్గాం దాడిపై స్వతంత్ర దర్యాప్తు జరగాలని మరోసారి చైనా కోరింది.
భారత్ పాకిస్తాన్ సంయమనం పాటించాలని కోరింది. కాశ్మీర్ దాడి తర్వాత వీలైనంత త్వరగా న్యాయమైన మరియు నిష్పాక్షికమైన దర్యాప్తును నిర్వహించడానికి చైనా మద్దతిస్తుందని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి గువో జియాకున్ అన్నారు. భారత్ పాక్ రెండింటికి పొరుగు దేశంగా చైనా రెండు దేశాలు సంయమనం పాటిస్తాయని, చర్చలు సంప్రదింపుల ద్వారా తమ విభేదాలను పరిష్కరించుకుంటాయని ఆశిస్తున్నట్లు ఆయన అన్నారు. మరోవైపు ఫ్రాన్స్ మాత్రం భారత్ కు అండగా నిలుస్తోంది. ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కోసం భారత్ తో ఫ్రాన్స్ సంతకాలు చేసింది. భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు. ఏ దేశం ఎటువైపు? భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు వచ్చాయి. భారత్ ను ఢీకొట్టడం అసాధ్యమన్న విషయాన్ని గ్రహించిన పాక్ ఎన్నో దేశాల మద్దతు కోసం వేడుకుంటోంది. ఆఖరికి బంగ్లాదేశ్ సాయాన్ని కూడా అభ్యర్థించింది. టర్కీ మాత్రం ఆయుధాలు లేవంటూనే పాకిస్తాన్ కు భారీగా సాయాన్ని పంపించింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. పరిస్థితి చాలా సున్నితమైనదిగా మారింది. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చన్న టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇంతలో చైనా సంచలన నిర్ణయం తీసుకుంది. చైనా ప్రకటన పాకిస్తాన్ ఆశలపై నీళ్లు చల్లింది. నిజానికి జిన్పింగ్ పాకిస్తాన్ లో చాలా పెట్టుబడులు పెట్టారు కాబట్టి యుద్ధ భూమిలో పాకిస్తాన్ కు మద్దతిస్తారని పాకిస్తాన్ ఆలోచిస్తోంది. కానీ ఇక్కడ మద్దతు ఇవ్వడానికి బదులుగా చైనా యుద్ధం జరిగే అవకాశంపై తన వైఖరిని స్పష్టం చేసింది. చైనా మరోసారి తటస్థ వైఖరిని అవలంబించి రెండు దేశాలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసింది. ఈ ప్రాంతంలో శాంతిని పునరుద్ధరించడానికి సహాయపడే ఏ దశకైనా మద్దతిస్తామని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు పహల్గాం దాడి తరువాత భారత్ పాకిస్తాన్ మధ్య ఏ క్షణంలోనైనా యుద్ధం ప్రారంభమవుతుందన్న అంచనాకు పలు దేశాలు వచ్చాయి. ఉగ్రవాదం విషయంలో భారత్ వైఖరికి ఇప్పటికే పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. భారత్ తప్పకుండా యుద్ధానికి దిగుతుందని పాకిస్తాన్ కూడా అంచనాకు వచ్చింది. భారత్ ను తట్టుకోవడం చాలా కష్టమన్న విషయం పాకిస్తాన్ కు తెలుసు. అందుకే ఎన్నో దేశాల మద్దతును పాకిస్తాన్ కోరుతోంది. సరిహద్దుల్లో సైన్యాన్ని మరింత పెంచినట్లు పాక్ రక్షణ శాఖ మంత్రి ఖాజా ఆసిఫ్ తెలిపారు. యుద్ధం జరిగితే అణ్వాయుధాలను రెండు దేశాలు ఉపయోగించే అవకాశం ఉందని, అందుకే యుద్ధాన్ని కోరుకోవడం లేదన్నారు. భారత్ ఏ క్షణమైనా దాడి చేస్తుందన్న భయంతో ఉన్న పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాలను రక్షించాలని వేడుకుంటోంది. చాలా దేశాలు పాకిస్తాన్ కు సాయం చేసేందుకు నిరాకరిస్తున్నాయి. అయితే భారత్ తో స్నేహం నటిస్తూనే టర్కీ హ్యాండ్ ఇచ్చింది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ భారత వ్యతిరేక విధానాన్ని మరోసారి రుజువు చేసుకున్నారు. పాకిస్తాన్ కు టర్కీ భారీగా ఆయుధ సామాగ్రిని పంపించింది. ఆరు ప్రత్యేక విమానాలు ఇస్లామాబాద్ చేరుకున్నాయి. అధునాతన డ్రోన్లను కూడా పాకిస్తాన్ కు పంపించింది టర్కీ.
టర్కీ తీరుపై భారత్ భగ్గుమంటోంది. బాయ్కాట్ టర్కీ అన్న నినాదం మారుమోగుతోంది. టర్కీ వస్తువులను బహిష్కరించాలని పలు సంస్థలు పిలుపునిచ్చాయి. పాకిస్తాన్ కు చైనా నుండి కూడా డ్రోన్లతో పాటు ఇతర ఆయుధ సామాగ్రి అందింది. భారత్ కు అమెరికా, రష్యా, బ్రిటన్, ఆస్ట్రేలియాతో పాటు పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. చైనా మాత్రం డబుల్ గేమ్ కొనసాగిస్తోంది. పహల్గాం దాడిపై స్వతంత్ర దర్యాప్తు జరగాలని మరోసారి చైనా కోరింది. భారత్ పాకిస్తాన్ సంయమనం పాటించాలని కోరింది. కాశ్మీర్ దాడి తర్వాత వీలైనంత త్వరగా న్యాయమైన మరియు నిష్పాక్షికమైన దర్యాప్తును నిర్వహించడానికి చైనా మద్దతిస్తుందని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి గువో జియాకున్ అన్నారు. భారత్ పాక్ రెండింటికి పొరుగు దేశంగా చైనా రెండు దేశాలు సంయమనం పాటిస్తాయని, చర్చలు సంప్రదింపుల ద్వారా తమ విభేదాలను పరిష్కరించుకుంటాయని ఆశిస్తున్నట్లు ఆయన అన్నారు. మరోవైపు ఫ్రాన్స్ మాత్రం భారత్ కు అండగా నిలుస్తోంది. ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కోసం భారత్ తో ఫ్రాన్స్ సంతకాలు చేసింది. భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు. ఏ దేశం ఎటువైపు? భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు వచ్చాయి. భారత్ ను ఢీకొట్టడం అసాధ్యమన్న విషయాన్ని గ్రహించిన పాక్ ఎన్నో దేశాల మద్దతు కోసం వేడుకుంటోంది. ఆఖరికి బంగ్లాదేశ్ సాయాన్ని కూడా అభ్యర్థించింది. టర్కీ మాత్రం ఆయుధాలు లేవంటూనే పాకిస్తాన్ కు భారీగా సాయాన్ని పంపించింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. పరిస్థితి చాలా సున్నితమైనదిగా మారింది. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చన్న టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇంతలో చైనా సంచలన నిర్ణయం తీసుకుంది. చైనా ప్రకటన పాకిస్తాన్ ఆశలపై నీళ్లు చల్లింది. నిజానికి జిన్పింగ్ పాకిస్తాన్ లో చాలా పెట్టుబడులు పెట్టారు కాబట్టి యుద్ధ భూమిలో పాకిస్తాన్ కు మద్దతిస్తారని పాకిస్తాన్ ఆలోచిస్తోంది. కానీ ఇక్కడ మద్దతు ఇవ్వడానికి బదులుగా చైనా యుద్ధం జరిగే అవకాశంపై తన వైఖరిని స్పష్టం చేసింది. చైనా మరోసారి తటస్థ వైఖరిని అవలంబించి రెండు దేశాలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసింది. ఈ ప్రాంతంలో శాంతిని పునరుద్ధరించడానికి సహాయపడే ఏ దశకైనా మద్దతిస్తామని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఏ క్షణంలోనైనా యుద్ధం ప్రారంభమవుతుందన్న అంచనాకు పలు దేశాలు వచ్చాయి. ఉగ్రవాదం విషయంలో భారత్ వైఖరికి ఇప్పటికే పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. భారత్ తప్పకుండా యుద్ధానికి దిగుతుందని పాకిస్తాన్ కూడా అంచనాకు వచ్చింది. భారత్ ను తట్టుకోవడం చాలా కష్టమన్న విషయం పాకిస్తాన్ కు తెలుసు. అందుకే ఎన్నో దేశాల మద్దతును పాకిస్తాన్ కోరుతోంది. సరిహద్దుల్లో సైన్యాన్ని మరింత పెంచినట్లు పాక్ రక్షణ శాఖ మంత్రి ఖాజా ఆసిఫ్ తెలిపారు. యుద్ధం జరిగితే అణ్వాయుధాలను రెండు దేశాలు ఉపయోగించే అవకాశం ఉందని అందుకే యుద్ధాన్ని కోరుకోవడం లేదన్నారు. భారత్ ఏ క్షణమైనా దాడి చేస్తుందన్న భయంతో ఉన్న పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాలను రక్షించాలని వేడుకుంటోంది. చాలా దేశాలు పాకిస్తాన్ కు సాయం చేసేందుకు నిరాకరిస్తున్నాయి. అయితే భారత్ తో స్నేహం నటిస్తూనే టర్కీ హ్యాండ్ ఇచ్చింది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ భారత వ్యతిరేక విధానాన్ని మరోసారి రుజువు చేసుకున్నారు. పాకిస్తాన్ కు టర్కీ భారీగా ఆయుధ సామాగ్రిని పంపించింది. ఆరు ప్రత్యేక విమానాలు ఇస్లామాబాద్ చేరుకున్నాయి. అధునాతన డ్రోన్లను కూడా పాకిస్తాన్ కు పంపించింది టర్కీ. టర్కీ తీరుపై భారత్ భగ్గుమంటోంది. బాయ్కాట్ టర్కీ అన్న నినాదం మారుమోగుతోంది. టర్కీ వస్తువులను బహిష్కరించాలని పలు సంస్థలు పిలుపునిచ్చాయి. పాకిస్తాన్ కు చైనా నుండి కూడా డ్రోన్లతో పాటు ఇతర ఆయుధ సామాగ్రి అందింది. భారత్ కు అమెరికా, రష్యా, బ్రిటన్, ఆస్ట్రేలియాతో పాటు పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. చైనా మాత్రం డబుల్ గేమ్ కొనసాగిస్తోంది. పహల్గాం దాడిపై స్వతంత్ర దర్యాప్తు జరగాలని మరోసారి చైనా కోరింది. భారత్ పాకిస్తాన్ సంయమనం పాటించాలని కోరింది. కాశ్మీర్ దాడి తర్వాత వీలైనంత త్వరగా న్యాయమైన మరియు నిష్పాక్షికమైన దర్యాప్తును నిర్వహించడానికి చైనా మద్దతిస్తుందని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి గువో జియాకున్ అన్నారు. భారత్ పాక్ రెండింటికి పొరుగు దేశంగా చైనా రెండు దేశాలు సంయమనం పాటిస్తాయని, చర్చలు సంప్రదింపుల ద్వారా తమ విభేదాలను పరిష్కరించుకుంటాయని ఆశిస్తున్నట్లు ఆయన అన్నారు. మరోవైపు ఫ్రాన్స్ మాత్రం భారత్ కు అండగా నిలుస్తోంది. ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కోసం భారత్ తో ఫ్రాన్స్ సంతకాలు చేసింది. భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు. ఏ దేశం ఎటువైపు? భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు వచ్చాయి. భారత్ ను ఢీకొట్టడం అసాధ్యమన్న విషయాన్ని గ్రహించిన పాక్ ఎన్నో దేశాల మద్దతు కోసం వేడుకుంటోంది. ఆఖరికి బంగ్లాదేశ్ సాయాన్ని కూడా అభ్యర్థించింది. టర్కీ మాత్రం ఆయుధాలు లేవంటూనే పాకిస్తాన్ కు భారీగా సాయాన్ని పంపించింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. పరిస్థితి చాలా సున్నితమైనదిగా మారింది. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చన్న టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇంతలో చైనా సంచలన నిర్ణయం తీసుకుంది. చైనా ప్రకటన పాకిస్తాన్ ఆశలపై నీళ్లు చల్లింది. నిజానికి జిన్పింగ్ పాకిస్తాన్ లో చాలా పెట్టుబడులు పెట్టారు కాబట్టి యుద్ధ భూమిలో పాకిస్తాన్ కు మద్దతిస్తారని పాకిస్తాన్ ఆలోచిస్తోంది. కానీ ఇక్కడ మద్దతు ఇవ్వడానికి బదులుగా చైనా యుద్ధం జరిగే అవకాశంపై తన వైఖరిని స్పష్టం చేసింది. చైనా మరోసారి తటస్థ వైఖరిని అవలంబించి రెండు దేశాలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసింది. ఈ ప్రాంతంలో శాంతిని పునరుద్ధరించడానికి సహాయపడే ఏ దశకైనా మద్దతిస్తామని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఏ క్షణంలోనైనా యుద్ధం ప్రారంభమవుతుందన్న అంచనాకు పలు దేశాలు వచ్చాయి. ఉగ్రవాదం విషయంలో భారత్ వైఖరికి ఇప్పటికే పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. భారత్ తప్పకుండా యుద్ధానికి దిగుతుందని పాకిస్తాన్ కూడా అంచనాకు వచ్చింది. భారత్ ను తట్టుకోవడం చాలా కష్టమన్న విషయం పాకిస్తాన్ కు తెలుసు. అందుకే ఎన్నో దేశాల మద్దతును పాకిస్తాన్ కోరుతోంది. సరిహద్దుల్లో సైన్యాన్ని మరింత పెంచినట్లు పాక్ రక్షణ శాఖ మంత్రి ఖాజా ఆసిఫ్ తెలిపారు. యుద్ధం జరిగితే అణ్వాయుధాలను రెండు దేశాలు ఉపయోగించే అవకాశం ఉందని, అందుకే యుద్ధాన్ని కోరుకోవడం లేదన్నారు. భారత్ ఏ క్షణమైనా దాడి చేస్తుందన్న భయంతో ఉన్న పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాలను రక్షించాలని వేడుకుంటోంది. చాలా దేశాలు పాకిస్తాన్ కు సాయం చేసేందుకు నిరాకరిస్తున్నాయి. అయితే భారత్ తో స్నేహం నటిస్తూనే టర్కీ హ్యాండ్ ఇచ్చింది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ భారత వ్యతిరేక విధానాన్ని మరోసారి రుజువు చేసుకున్నారు. పాకిస్తాన్ కు టర్కీ భారీగా ఆయుధ సామాగ్రిని పంపించింది. ఆరు ప్రత్యేక విమానాలు ఇస్లామాబాద్ చేరుకున్నాయి. అధునాతన డ్రోన్లను కూడా పాకిస్తాన్ కు పంపించింది టర్కీ. టర్కీ తీరుపై భారత్ భగ్గుమంటోంది. బాయ్కాట్ టర్కీ అన్న నినాదం మారుమోగుతోంది. టర్కీ వస్తువులను బహిష్కరించాలని పలు సంస్థలు పిలుపునిచ్చాయి. పాకిస్తాన్ కు చైనా నుండి కూడా డ్రోన్లతో పాటు ఇతర ఆయుధ సామాగ్రి అందింది. భారత్ కు అమెరికా, రష్యా, బ్రిటన్, ఆస్ట్రేలియాతో పాటు పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. చైనా మాత్రం డబుల్ గేమ్ కొనసాగిస్తోంది. పహల్గాం దాడిపై స్వతంత్ర దర్యాప్తు జరగాలని మరోసారి చైనా కోరింది. భారత్ పాకిస్తాన్ సంయమనం పాటించాలని కోరింది. కాశ్మీర్ దాడి తర్వాత వీలైనంత త్వరగా న్యాయమైన మరియు నిష్పాక్షికమైన దర్యాప్తును నిర్వహించడానికి చైనా మద్దతిస్తుందని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి గువో జియాకున్ అన్నారు. భారత్ పాక్ రెండింటికి పొరుగు దేశంగా చైనా రెండు దేశాలు సంయమనం పాటిస్తాయని, చర్చలు సంప్రదింపుల ద్వారా తమ విభేదాలను పరిష్కరించుకుంటాయని ఆశిస్తున్నట్లు ఆయన అన్నారు. మరోవైపు ఫ్రాన్స్ మాత్రం భారత్ కు అండగా నిలుస్తోంది. ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కోసం భారత్ తో ఫ్రాన్స్ సంతకాలు చేసింది. భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు. ఏ దేశం ఎటువైపు? భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు వచ్చాయి. భారత్ ను ఢీకొట్టడం అసాధ్యమన్న విషయాన్ని గ్రహించిన పాక్ ఎన్నో దేశాల మద్దతు కోసం వేడుకుంటోంది. ఆఖరికి బంగ్లాదేశ్ సాయాన్ని కూడా అభ్యర్థించింది. టర్కీ మాత్రం ఆయుధాలు లేవంటూనే పాకిస్తాన్ కు భారీగా సాయాన్ని పంపించింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. పరిస్థితి చాలా సున్నితమైనదిగా మారింది. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చన్న టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇంతలో చైనా సంచలన నిర్ణయం తీసుకుంది. చైనా ప్రకటన పాకిస్తాన్ ఆశలపై నీళ్లు చల్లింది. నిజానికి జిన్పింగ్ పాకిస్తాన్ లో చాలా పెట్టుబడులు పెట్టారు కాబట్టి యుద్ధ భూమిలో పాకిస్తాన్ కు మద్దతిస్తారని పాకిస్తాన్ ఆలోచిస్తోంది. కానీ ఇక్కడ మద్దతు ఇవ్వడానికి బదులుగా చైనా యుద్ధం జరిగే అవకాశంపై తన వైఖరిని స్పష్టం చేసింది. చైనా మరోసారి తటస్థ వైఖరిని అవలంబించి రెండు దేశాలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసింది. ఈ ప్రాంతంలో శాంతిని పునరుద్ధరించడానికి సహాయపడే ఏ దశకైనా మద్దతిస్తామని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఏ క్షణంలోనైనా యుద్ధం ప్రారంభమవుతుందన్న అంచనాకు పలు దేశాలు వచ్చాయి. ఉగ్రవాదం విషయంలో భారత్ వైఖరికి ఇప్పటికే పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. భారత్ తప్పకుండా యుద్ధానికి దిగుతుందని పాకిస్తాన్ కూడా అంచనాకు వచ్చింది. భారత్ ను తట్టుకోవడం చాలా కష్టమన్న విషయం పాకిస్తాన్ కు తెలుసు. అందుకే ఎన్నో దేశాల మద్దతును పాకిస్తాన్ కోరుతోంది. సరిహద్దుల్లో సైన్యాన్ని మరింత పెంచినట్లు పాక్ రక్షణ శాఖ మంత్రి ఖాజా ఆసిఫ్ తెలిపారు. యుద్ధం జరిగితే అణ్వాయుధాలను రెండు దేశాలు ఉపయోగించే అవకాశం ఉందని, అందుకే యుద్ధాన్ని కోరుకోవడం లేదన్నారు. భారత్ ఏ క్షణమైనా దాడి చేస్తుందన్న భయంతో ఉన్న పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాలను రక్షించాలని వేడుకుంటోంది. చాలా దేశాలు పాకిస్తాన్ కు సాయం చేసేందుకు నిరాకరిస్తున్నాయి. అయితే భారత్ తో స్నేహం నటిస్తూనే టర్కీ హ్యాండ్ ఇచ్చింది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ భారత వ్యతిరేక విధానాన్ని మరోసారి రుజువు చేసుకున్నారు. పాకిస్తాన్ కు టర్కీ భారీగా ఆయుధ సామాగ్రిని పంపించింది. ఆరు ప్రత్యేక విమానాలు ఇస్లామాబాద్ చేరుకున్నాయి. అధునాతన డ్రోన్లను కూడా పాకిస్తాన్ కు పంపించింది టర్కీ. టర్కీ తీరుపై భారత్ భగ్గుమంటోంది. బాయ్కాట్ టర్కీ అన్న నినాదం మారుమోగుతోంది. టర్కీ వస్తువులను బహిష్కరించాలని పలు సంస్థలు పిలుపునిచ్చాయి. పాకిస్తాన్ కు చైనా నుండి కూడా డ్రోన్లతో పాటు ఇతర ఆయుధ సామాగ్రి అందింది. భారత్ కు అమెరికా, రష్యా, బ్రిటన్, ఆస్ట్రేలియాతో పాటు పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. చైనా మాత్రం డబుల్ గేమ్ కొనసాగిస్తోంది. పహల్గాం దాడిపై స్వతంత్ర దర్యాప్తు జరగాలని మరోసారి చైనా కోరింది. భారత్ పాకిస్తాన్ సంయమనం పాటించాలని కోరింది. కాశ్మీర్ దాడి తర్వాత వీలైనంత త్వరగా న్యాయమైన మరియు నిష్పాక్షికమైన దర్యాప్తును నిర్వహించడానికి చైనా మద్దతిస్తుందని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి గువో జియాకున్ అన్నారు. భారత్ పాక్ రెండింటికి పొరుగు దేశంగా చైనా రెండు దేశాలు సంయమనం పాటిస్తాయని, చర్చలు సంప్రదింపుల ద్వారా తమ విభేదాలను పరిష్కరించుకుంటాయని ఆశిస్తున్నట్లు ఆయన అన్నారు. మరోవైపు ఫ్రాన్స్ మాత్రం భారత్ కు అండగా నిలుస్తోంది. ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కోసం భారత్ తో ఫ్రాన్స్ సంతకాలు చేసింది. భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు. ఏ దేశం ఎటువైపు? భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు వచ్చాయి. భారత్ ను ఢీకొట్టడం అసాధ్యమన్న విషయాన్ని గ్రహించిన పాక్ ఎన్నో దేశాల మద్దతు కోసం వేడుకుంటోంది. ఆఖరికి బంగ్లాదేశ్ సాయాన్ని కూడా అభ్యర్థించింది. టర్కీ మాత్రం ఆయుధాలు లేవంటూనే పాకిస్తాన్ కు భారీగా సాయాన్ని పంపించింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. పరిస్థితి చాలా సున్నితమైనదిగా మారింది. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చన్న టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇంతలో చైనా సంచలన నిర్ణయం తీసుకుంది. చైనా ప్రకటన పాకిస్తాన్ ఆశలపై నీళ్లు చల్లింది. నిజానికి జిన్పింగ్ పాకిస్తాన్ లో చాలా పెట్టుబడులు పెట్టారు కాబట్టి యుద్ధ భూమిలో పాకిస్తాన్ కు మద్దతిస్తారని పాకిస్తాన్ ఆలోచిస్తోంది. కానీ ఇక్కడ మద్దతు ఇవ్వడానికి బదులుగా చైనా యుద్ధం జరిగే అవకాశంపై తన వైఖరిని స్పష్టం చేసింది. చైనా మరోసారి తటస్థ వైఖరిని అవలంబించి రెండు దేశాలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసింది. ఈ ప్రాంతంలో శాంతిని పునరుద్ధరించడానికి సహాయపడే ఏ దశకైనా మద్దతిస్తామని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఏ క్షణంలోనైనా యుద్ధం ప్రారంభమవుతుందన్న అంచనాకు పలు దేశాలు వచ్చాయి. ఉగ్రవాదం విషయంలో భారత్ వైఖరికి ఇప్పటికే పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. భారత్ తప్పకుండా యుద్ధానికి దిగుతుందని పాకిస్తాన్ కూడా అంచనాకు వచ్చింది. భారత్ ను తట్టుకోవడం చాలా కష్టమన్న విషయం పాకిస్తాన్ కు తెలుసు. అందుకే ఎన్నో దేశాల మద్దతును పాకిస్తాన్ కోరుతోంది. సరిహద్దుల్లో సైన్యాన్ని మరింత పెంచినట్లు పాక్ రక్షణ శాఖ మంత్రి ఖాజా ఆసిఫ్ తెలిపారు. యుద్ధం జరిగితే అణ్వాయుధాలను రెండు దేశాలు ఉపయోగించే అవకాశం ఉందని, అందుకే యుద్ధాన్ని కోరుకోవడం లేదన్నారు. భారత్ ఏ క్షణమైనా దాడి చేస్తుందన్న భయంతో ఉన్న పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాలను రక్షించాలని వేడుకుంటోంది. చాలా దేశాలు పాకిస్తాన్ కు సాయం చేసేందుకు నిరాకరిస్తున్నాయి. అయితే భారత్ తో స్నేహం నటిస్తూనే టర్కీ హ్యాండ్ ఇచ్చింది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ భారత వ్యతిరేక విధానాన్ని మరోసారి రుజువు చేసుకున్నారు. పాకిస్తాన్ కు టర్కీ భారీగా ఆయుధ సామాగ్రిని పంపించింది. ఆరు ప్రత్యేక విమానాలు ఇస్లామాబాద్ చేరుకున్నాయి. అధునాతన డ్రోన్లను కూడా పాకిస్తాన్ కు పంపించింది టర్కీ. టర్కీ తీరుపై భారత్ భగ్గుమంటోంది. బాయ్కాట్ టర్కీ అన్న నినాదం మారుమోగుతోంది. టర్కీ వస్తువులను బహిష్కరించాలని పలు సంస్థలు పిలుపునిచ్చాయి. పాకిస్తాన్ కు చైనా నుండి కూడా డ్రోన్లతో పాటు ఇతర ఆయుధ సామాగ్రి అందింది. భారత్ కు అమెరికా, రష్యా, బ్రిటన్, ఆస్ట్రేలియాతో పాటు పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. చైనా మాత్రం డబుల్ గేమ్ కొనసాగిస్తోంది. పహల్గాం దాడిపై స్వతంత్ర దర్యాప్తు జరగాలని మరోసారి చైనా కోరింది. భారత్ పాకిస్తాన్ సంయమనం పాటించాలని కోరింది. కాశ్మీర్ దాడి తర్వాత వీలైనంత త్వరగా న్యాయమైన మరియు నిష్పాక్షికమైన దర్యాప్తును నిర్వహించడానికి చైనా మద్దతిస్తుందని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి గువో జియాకున్ అన్నారు. భారత్ పాక్ రెండింటికి పొరుగు దేశంగా చైనా రెండు దేశాలు సంయమనం పాటిస్తాయని, చర్చలు సంప్రదింపుల ద్వారా తమ విభేదాలను పరిష్కరించుకుంటాయని ఆశిస్తున్నట్లు ఆయన అన్నారు. మరోవైపు ఫ్రాన్స్ మాత్రం భారత్ కు అండగా నిలుస్తోంది. ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కోసం భారత్ తో ఫ్రాన్స్ సంతకాలు చేసింది. భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు. ఏ దేశం ఎటువైపు?
భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు వచ్చాయి. భారత్ ను ఢీకొట్టడం అసాధ్యమన్న విషయాన్ని గ్రహించిన పాక్ ఎన్నో దేశాల మద్దతు కోసం వేడుకుంటోంది. ఆఖరికి బంగ్లాదేశ్ సాయాన్ని కూడా అభ్యర్థించింది. టర్కీ మాత్రం ఆయుధాలు లేవంటూనే పాకిస్తాన్ కు భారీగా సాయాన్ని పంపించింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. పరిస్థితి చాలా సున్నితమైనదిగా మారింది. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చన్న టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇంతలో చైనా సంచలన నిర్ణయం తీసుకుంది. చైనా ప్రకటన పాకిస్తాన్ ఆశలపై నీళ్లు చల్లింది. నిజానికి జిన్పింగ్ పాకిస్తాన్ లో చాలా పెట్టుబడులు పెట్టారు కాబట్టి యుద్ధ భూమిలో పాకిస్తాన్ కు మద్దతిస్తారని పాకిస్తాన్ ఆలోచిస్తోంది. కానీ ఇక్కడ మద్దతు ఇవ్వడానికి బదులుగా చైనా యుద్ధం జరిగే అవకాశంపై తన వైఖరిని స్పష్టం చేసింది. చైనా మరోసారి తటస్థ వైఖరిని అవలంబించి రెండు దేశాలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసింది. ఈ ప్రాంతంలో శాంతిని పునరుద్ధరించడానికి సహాయపడే ఏ దశకైనా మద్దతిస్తామని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఏ క్షణంలోనైనా యుద్ధం ప్రారంభమవుతుందన్న అంచనాకు పలు దేశాలు వచ్చాయి. ఉగ్రవాదం విషయంలో భారత్ వైఖరికి ఇప్పటికే పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. భారత్ తప్పకుండా యుద్ధానికి దిగుతుందని పాకిస్తాన్ కూడా అంచనాకు వచ్చింది. భారత్ ను తట్టుకోవడం చాలా కష్టమన్న విషయం పాకిస్తాన్ కు తెలుసు. అందుకే ఎన్నో దేశాల మద్దతును పాకిస్తాన్ కోరుతోంది. సరిహద్దుల్లో సైన్యాన్ని మరింత పెంచినట్లు పాక్ రక్షణ శాఖ మంత్రి ఖాజా ఆసిఫ్ తెలిపారు. యుద్ధం జరిగితే అణ్వాయుధాలను రెండు దేశాలు ఉపయోగించే అవకాశం ఉందని, అందుకే యుద్ధాన్ని కోరుకోవడం లేదన్నారు. భారత్ ఏ క్షణమైనా దాడి చేస్తుందన్న భయంతో ఉన్న పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాలను రక్షించాలని వేడుకుంటోంది. చాలా దేశాలు పాకిస్తాన్ కు సాయం చేసేందుకు నిరాకరిస్తున్నాయి. అయితే భారత్ తో స్నేహం నటిస్తూనే టర్కీ హ్యాండ్ ఇచ్చింది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ భారత వ్యతిరేక విధానాన్ని మరోసారి రుజువు చేసుకున్నారు. పాకిస్తాన్ కు టర్కీ భారీగా ఆయుధ సామాగ్రిని పంపించింది. ఆరు ప్రత్యేక విమానాలు ఇస్లామాబాద్ చేరుకున్నాయి. అధునాతన డ్రోన్లను కూడా పాకిస్తాన్ కు పంపించింది టర్కీ. టర్కీ తీరుపై భారత్ భగ్గుమంటోంది. బాయ్కాట్ టర్కీ అన్న నినాదం మారుమోగుతోంది. టర్కీ వస్తువులను బహిష్కరించాలని పలు సంస్థలు పిలుపునిచ్చాయి. పాకిస్తాన్ కు చైనా నుండి కూడా డ్రోన్లతో పాటు ఇతర ఆయుధ సామాగ్రి అందింది. భారత్ కు అమెరికా, రష్యా, బ్రిటన్, ఆస్ట్రేలియాతో పాటు పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. చైనా మాత్రం డబుల్ గేమ్ కొనసాగిస్తోంది. పహల్గాం దాడిపై స్వతంత్ర దర్యాప్తు జరగాలని మరోసారి చైనా కోరింది.
భారత్ పాకిస్తాన్ సంయమనం పాటించాలని కోరింది. కాశ్మీర్ దాడి తర్వాత వీలైనంత త్వరగా న్యాయమైన మరియు నిష్పాక్షికమైన దర్యాప్తును నిర్వహించడానికి చైనా మద్దతిస్తుందని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి గువో జియాకున్ అన్నారు. భారత్ పాక్ రెండింటికి పొరుగు దేశంగా చైనా రెండు దేశాలు సంయమనం పాటిస్తాయని, చర్చలు సంప్రదింపుల ద్వారా తమ విభేదాలను పరిష్కరించుకుంటాయని ఆశిస్తున్నట్లు ఆయన అన్నారు. మరోవైపు ఫ్రాన్స్ మాత్రం భారత్ కు అండగా నిలుస్తోంది. ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కోసం భారత్ తో ఫ్రాన్స్ సంతకాలు చేసింది. భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు. ఏ దేశం ఎటువైపు? భారత్ పాక్ మధ్య యుద్ధం ఖాయమన్న అంచనాకు ప్రపంచ దేశాలు వచ్చాయి. భారత్ ను ఢీకొట్టడం అసాధ్యమన్న విషయాన్ని గ్రహించిన పాక్ ఎన్నో దేశాల మద్దతు కోసం వేడుకుంటోంది. ఆఖరికి బంగ్లాదేశ్ సాయాన్ని కూడా అభ్యర్థించింది. టర్కీ మాత్రం ఆయుధాలు లేవంటూనే పాకిస్తాన్ కు భారీగా సాయాన్ని పంపించింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. పరిస్థితి చాలా సున్నితమైనదిగా మారింది. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చన్న టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇంతలో చైనా సంచలన నిర్ణయం తీసుకుంది. చైనా ప్రకటన పాకిస్తాన్ ఆశలపై నీళ్లు చల్లింది. నిజానికి జిన్పింగ్ పాకిస్తాన్ లో చాలా పెట్టుబడులు పెట్టారు కాబట్టి యుద్ధ భూమిలో పాకిస్తాన్ కు మద్దతిస్తారని పాకిస్తాన్ ఆలోచిస్తోంది. కానీ ఇక్కడ మద్దతు ఇవ్వడానికి బదులుగా చైనా యుద్ధం జరిగే అవకాశంపై తన వైఖరిని స్పష్టం చేసింది. చైనా మరోసారి తటస్థ వైఖరిని అవలంబించి రెండు దేశాలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసింది. ఈ ప్రాంతంలో శాంతిని పునరుద్ధరించడానికి సహాయపడే ఏ దశకైనా మద్దతిస్తామని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు పహల్గాం దాడి తరువాత భారత్ పాకిస్తాన్ మధ్య ఏ క్షణంలోనైనా యుద్ధం ప్రారంభమవుతుందన్న అంచనాకు పలు దేశాలు వచ్చాయి. ఉగ్రవాదం విషయంలో భారత్ వైఖరికి ఇప్పటికే పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. భారత్ తప్పకుండా యుద్ధానికి దిగుతుందని పాకిస్తాన్ కూడా అంచనాకు వచ్చింది. భారత్ ను తట్టుకోవడం చాలా కష్టమన్న విషయం పాకిస్తాన్ కు తెలుసు. అందుకే ఎన్నో దేశాల మద్దతును పాకిస్తాన్ కోరుతోంది. సరిహద్దుల్లో సైన్యాన్ని మరింత పెంచినట్లు పాక్ రక్షణ శాఖ మంత్రి ఖాజా ఆసిఫ్ తెలిపారు. యుద్ధం జరిగితే అణ్వాయుధాలను రెండు దేశాలు ఉపయోగించే అవకాశం ఉందని, అందుకే యుద్ధాన్ని కోరుకోవడం లేదన్నారు. భారత్ ఏ క్షణమైనా దాడి చేస్తుందన్న భయంతో ఉన్న పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాలను రక్షించాలని వేడుకుంటోంది. చాలా దేశాలు పాకిస్తాన్ కు సాయం చేసేందుకు నిరాకరిస్తున్నాయి. అయితే భారత్ తో స్నేహం నటిస్తూనే టర్కీ హ్యాండ్ ఇచ్చింది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ భారత వ్యతిరేక విధానాన్ని మరోసారి రుజువు చేసుకున్నారు. పాకిస్తాన్ కు టర్కీ భారీగా ఆయుధ సామాగ్రిని పంపించింది. ఆరు ప్రత్యేక విమానాలు ఇస్లామాబాద్ చేరుకున్నాయి. అధునాతన డ్రోన్లను కూడా పాకిస్తాన్ కు పంపించింది టర్కీ. టర్కీ తీరుపై భారత్ భగ్గుమంటోంది. బాయ్కాట్ టర్కీ.